Praise lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? దేవుడి కృపచేత ప్రతిదినము కూడా ఆయన వాగ్దానం చేత మనం బలపరచబడ్డానికి దేవుడు ఎంతగానో మనలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడుతున్నాయని మనం అందరం కూడా విశ్వసిస్తున్నాం. మీ విశ్వాసాన్ని బట్టి కొంతమంది కామెంట్స్లో మీ అవసరతలు, మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. దాని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా కింద ఫోన్ నెంబర్ కూడా ఉందండి. ఆ ఫోన్ నెంబర్లో ద్వారా మీరు ఫోన్ చేసి కూడా మీ అవసరతలు తెలియజేయచ్చు. ఈ విధంగా మనము కృపా వాగ్దానం ద్వారా ఒకరికి ఒకరము మనం ప్రార్థన చేసుకుంటూ ఆయన కృపలో వర్ధిల్లడానికి దేవుడిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవుడికే మహిమ కలుగును గాక. మరి ఈ దినాన్ని వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుందామా? ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనం. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు ఎన్నో శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తూ దేవుని కొరకు మనం జీవించినప్పుడు దేవుడు మనలను కష్టముతో ఉంచే దేవుడే మాత్రం కూడా కాదు. మనము మనకొచ్చిన బాధలను బట్టి, శ్రమలు బట్టి మనము చాలా వేసారిపోతున్నప్పుడు దేవుడు ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన మన కష్టాన్ని గమనిస్తూ ఉన్నాడు. మనకొచ్చిన ప్రతి కష్టాన్ని ఆయన తొలగించడానికి ఆయన మనకెప్పుడు సమీపంగానే ఉన్నాడు. మనము కన్నీరు కారుస్తూ ఉంటే మన కన్నీటికి తప్పనిసరిగా ఆయన జవాబిచ్చే దేవుడు. ఎందుకంటే జీవజలముల యొద్దకు మిమ్మల్ని నేను నడిపిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే అనేక మంది ముందు భక్తులు మనకు మాదిరి ఉంచారు. వారు మహాశ్రమల గుండా వారు ప్రయాణం చేస్తూ ఎన్నో కష్టాలు పడి ఈ విధంగా దైవ గ్రంథాన్ని మనం స్వేచ్ఛగా చదువుకుని స్వేచ్ఛగా మనం భక్తి చేయడానికి ఎంతోమంది దీనికి చాలా శ్రమపడి ఈ విధంగా మనం వెలుగులో నడవడానికి వారు కారకులుగా ఉన్నారు. అంతేకాకుండా వారు చాలామంది హతసాక్షులైపోయిన వారు ఉన్నారు. దేవుని నిమిత్తం చాలా శ్రమపడి ఆయన సువార్త నిమిత్తం ఆయన ప్రబోధను అనేక మందికి తెలియజేయడానికి, ఆయన శిలువ మరణాన్ని అనేక మందికి బయలుపరచడానికి చాలా శ్రమపడి కష్టపడి ఈ విధంగా దేవుని సన్నిధిలో దేవుని కృపను చాటడానికి వారు చాలా కష్టపడ్డారు. ఈ విధంగా మనం సుఖంగా దేవుని ఆరాధిస్తున్నామంటే ఎంతోమంది కష్టం దీని వెనకాల ఉంది. కానీ ఈ కష్టం అంతటికీ కూడా దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలం మనకు దయచేస్తాడు. అయితే ఇప్పుడు కూడా మనం దేవుని సువార్తను ప్రకటించడానికి కొంత కష్టపడినా, కొంత ప్రయాసపడినా దీనికి తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, సింహాసనం మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. తప్పకుండా మనలను జీవజలాలు అనగా ఆయన వాక్యము మనలను తృప్తిపరిచేది, బలపరిచేది, మనలను సేదతీర్చేది, మన కష్టాల్లోంచి విడిపించేది ఆయన వాక్యం. ఆయన వాక్యం మనం నెమరు వేసుకుంటూ, మనం ధ్యానిస్తూ, మనం చదువుతూ ఆయనకి సమీపంగా మనం ఉంటే మనకున్న ప్రతి శ్రమను, ప్రతి కష్టాన్ని కూడా ఆయన అతి సులువుగా తొలగించి మనను సంతోషంగా మనలను నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. మన కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేసి ఆయన మన కష్టాన్ని తీర్చి మనల్ని సంతోషపరిచే ఆ ఉన్నతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం గనక అట్టి కృప మనందరికీ కూడా దేవుడిస్తా ఉన్నాడు. మీ కుటుంబంలో ఇంకా ఎవరైనా ఆయన దగ్గరికి రాకుండా ఇంకా లోకంలో తిరుగుతుంటే వారి కొరకు నీవు కన్నీరు కార్చు. కన్నీరు కారిస్తే తప్పకుండా నీ మొర ఆలకించి దేవుడు ఆ బిడ్డలందరినీ కూడా దేవుని యొద్దకు నడిపిస్తాడు. అట్టి కృప మనందరికీ కూడా దేవుడు ఇవ్వాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈ దినాన్ని ప్రభా మా ప్రతి బాష్ప బిందువుని తుడిచివేస్తానని, మమ్మలను జీవజలపు ఓటల యొద్దకు నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాం. అయ్యా, జీవజలపు ఓటలు నీవే ప్రభా. నీవే మమ్మలను ఊరటింప చేస్తావు, మమ్మల్ని ఆదరిస్తావు ప్రభా, మమ్మల్ని బలపరుస్తావయ్యా. నీ వాక్యం చేత మమ్మల్ని తృప్తిపరుస్తావు. ఈ ఉదయకాలము నీవిచ్చిన వాగ్దానాన్ని పట్టుకుని మేము ప్రయాణం చేస్తుండగా మాకు జయం అనుగ్రహించి, ఇదిగో ప్రభా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని తప్పకుండా బలపరిచి వారి అవసరాలన్నీ మీరే తీర్చి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.